అందరికీ నమస్కారం తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం ఇప్పుడు మనం వినబోయే కథ భిన్నత్వంలో ఏకత్వం రచన రంగనాయకమ్మ గారు భోజనాలు అయ్యాక ఆడవాళ్ళంతా వంటగదిలోంచి చావిట్లోకి మార్చారు మకాం అన్నపూర్ణమ్మ పైట చెంగు పరుచుకుని కుడి చేయి తలకింద పెట్టుకుని కునుకు తీయటానికి అటు ఇటు దొర్లుతూ ప్రయత్నిస్తోంది అమ్మ మా పాపకి ఏమేం చేయించాలో తెలుసా చేతులకు గాజులు మొల్లోకి బెళ్ళ మామిడి పిందెలు ఓ గొలుసు మొత్తం ఐదు కాసులైనా పెట్టాలి అంది పెద్ద కూతురు గంగ పాపని ముద్దెట్టుకుంటూ తల్లిని ఉద్దేశించి మూడో కూతురు సరస్వతి మొహం చిట్లించింది ఇంకేమైనా మర్చిపోయావేమో చూడు అంది వెటకారంగా గంగ క్షణం ఆలోచించి ఏం మర్చిపోయానంటావు మరే నేవు జ్ఞాపకం వచ్చింది ఉంగరాలు కావద్దు ఈ చిట్టి వేళ్ళకి రెండు ఉంగరాలు కూడానే అమ్మ అంది పాప వేళ్లను గట్టిగా ముద్దెట్టుకుంటూ చాలా వడ్డానం అది అక్కర్లేదా వెటకారంగా నవ్వుతూ అంది రెండో కూతురు యమున గంగ చెల్లెళ్ళకేసి ఒక క్షణం తీక్షణంగా చూసి ఓ పెడితే అన్నీ కావాలి మధ్యలో మీకెందుకు అడిగేదాన్ని నేను పెట్టేది అమ్మ ఉండగా ఇవాళ నన్ను వెటకారం చేస్తున్నారు కానీ రేపు మీ పిల్లలకి ఇంతకంటే ఎక్కువే కావాలని కూర్చుంటారు అంది మూత తిప్పుకుంటూ అడగడానికి మాత్రం హద్దు పద్దు ఉండాలా ఉన్నది లేనిది కడుక్కు తీసుకుపోతే ఇక వెనకాల వాళ్ళేమైపోతారే నువ్వు ఒక్కరితివేనా నాకు ఇప్పటికీ గొలుసు లేదు ఏమీ లేదు అనుకుంటూ మెడ తడముకుంది యమున ఆ ఆ తాహతుంటేనే పెడుతుంది ఎవరికి ఎంత పెట్టాలో దానికి మాత్రం తెలియదా మీ మీద ధార పోస్తున్నట్టు బాధపడిపోతారే గడిచి గట్టెక్కితే అలాగే ఉంటుంది పెద్దది పెద్దదని మాకంటే ఎక్కువగానే మొట్ట చెప్పారు నీకు ఏమైనా పెద్దవాళ్ళకి జరిగినట్టు ఆఖరి వాళ్ళకు జరగనే జరగదు రాగా రాగా మోజు తగ్గుతోందిలే పెట్టేవాళ్ళకైనా అంటూ మడత కుర్చీలో వెనక్కి వాలింది సరస్వతి ఎందుకలా పట్టింపులు పడతారు ఎవరెక్కువ తింటే ఏం పోతుంది పెట్టుపోతల విషయాలు మీ అమ్మకే తెలుస్తాయి మధ్యలో మీకెందుకు అనవసరంగా అంది పుస్తకం తిరగేస్తూ మూడో కోడలు వాసంతి ఆడబిడ్డలు ముగ్గురు ఒకసారి ఆవిడికేసి ఉరిమి చూశారు ఎంత ప్రేమ వలకబోస్తున్నావమ్మ సంసారమంతా కడిగి కట్టారని తర్వాత అత్తగారిని పట్టుకుని సాధించచ్చన చేతులు తిప్పుకుంది రెండో ఆడబిడ్డ యమున మేమెందుకు సాధిస్తాం మాదేం పోతుంది ఎవరు కన్నవాళ్ళకు వాళ్ళు పెట్టుకోక మాంతారా పుస్తకం మీద దృష్టి కేంద్రీకరించి అంది వాసంతి కబుర్లు చెప్పడానికి ఏంలే వాళ్ళేదో పై పైకి వాగుతున్నారు కానీ నిజంగా మాకు కావలసిందల్లా తీసుకెళ్తే మూతులు తిప్పుకునేది మీరే అసలు ఈ కాలంలో ఆడబిడ్డలకు కూడా పెట్టనిస్తారా తల్లి అంటూ చెల్లెళ్ళను వెనకేసుకొచ్చింది గంగ మరదల మీదకి దండెత్తుతూ వాసంతి తెల్లబోతూ తలెత్తి చూసి మళ్ళా పుస్తకం చూస్తూ ఏదో శాస్త్రం చెప్పినట్టు వాళ్ళలో వాళ్ళు ఎక్కువ తినిపోతున్న రడి కీచులు ఆడుకుంటూ మధ్య నుంచి చెప్పబోతే నా మీద పడతారే అయినా ఇద్దరు ఉంటే వీళ్ళు ఇంత సులువుగా మీదకొచ్చేవాళ్ళు కాదు ఒక్కదాన్ని చేసి అనుకుంది ఇంతలో వీధిలో బట్టల వాడి కేక వినిపించింది ఆ కేక వింటూనే మడత కుర్చీలోని సరస్వతి త్రుళ్ళిపడి లేచి వీధిలోకి పరిగెత్తి ఓ అబ్బాయ్ ఇలా రా ఇలా అని పిలిచింది ఎందుకే ఇప్పుడు వాడు అమ్మ దగ్గర డబ్బు లేదుగా అంది యమున పట్టు మన పది చీరలైనా లేవు కానీ ఎందుకంటావే నా దాకా వస్తే ఎవరి దగ్గర డబ్బు ఉండదు అయినా నీకెందుకు అమ్మకుంటుంది అంటూ ఇంట్లోకి పరిగెత్తి చాప తెచ్చి వాల్చింది సరస్వతి బట్టలు అతను చాప మీద మూట విప్పడం మొదలెట్టాడు సరస్వతి అమ్మని లేవే అమ్మ అబ్బాయి ఇచ్చాడు నాకు చీరలు కొంటానన్నావుగా కొనవా అంటూ లేపుతోంది అన్నపూర్ణమ్మ కళ్ళైనా తిరగకుండా నచ్చితే ఒకటి తీసుకో అంది ఒత్తిగిల్లుతూ సరస్వతి చీరలన్నీ సెలెక్ట్ చేయడం మొదలెట్టింది యమున అమ్మని విసురుగా లేపుతూ ఏ అమ్మ నాకు కూడా ఒకటి కొనవా ఏమే నాకు మాత్రం ఎన్ని ఏమిటి అంటూ ఏడుపు మొహం పెట్టింది అన్నపూర్ణమ్మ విసురుగా లేస్తూ అబ్బబ్బా ఏం గొడవే చెవుల్లో జోరీగా చేరారు అంటూ మళ్ళా పడుకుని నిద్ర నటించసాగింది యమున మొహం రోషన్తో కందగడ్డయింది సరస్వతి రెండు చీరలు వదిన అరికిస్తూ చూడొదిన ఏది బాగుంటుందో అంది వాసంతి వాటిని పరీక్ష చేసి ఈ నలుపు పూతలది మినికి ఏమంత బాగుండదో ఎర్రగా ఉంటుంది కాబట్టి యమునకు బాగుంటుంది నువ్వు ఇది తీసుకో అంది రెండో దాన్ని ఇస్తూ బాగుందిలేని వరస డబ్బు లేదో డబ్బు లేదో అని వాళ్ళ గోరిస్తుంటే నాకొకటి పొలం ఇస్తావేందుకు ఆడబిడ్డకి తలవ చీరకి సార తెచ్చేవా దానం మూతి ముడుచుకుంది యమున కోపం అంతా వాసంతి మీద చూపిస్తూ ఏదో మా తాహత కొలత తెచ్చాం ఎదుటి వాళ్ళు తెచ్చేది పాటి అంటూ లేచి వెళ్ళిపోయింది వాసంతి తల్లి బొడ్లో తాళం గుర్తి తీసి డబ్బు తెచ్చి చీర లోపల పెట్టుకొచ్చి తాపీగా కుర్చీలో జారలాబడింది సరస్వతి ఇక నేను సావిత్రి వంట పని చూస్తాం కానీ నువ్వు గదులుతుడు వాసంత ఒంట్లో బాగుండలేదేమో లేవలేదు అంటూ అన్నపూర్ణమ్మ పెద్ద కోడలు జానకి పురమాయించింది ఏం బాగుండలేదు ఆవిడ గారికి తినేటప్పుడు లేని పని పనిచేసేటప్పుడు పిలవకుండానే వస్తాయి నేను ఒక దాన్ని ఉన్నానుగా పెట్టి పనికి చీపురు కట్ట బాగు చేస్తూ సణుక్కుంది జానకి ఏదో కాస్త సుస్థిగా ఉంటే మట్టుకో ఓపిక చేసుకుని లేవకూడదు పది మంది గల ఇంట్లో ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకుంటే పనులు ఎలా అవుతాయి వంటగదిలోంచి గొణిగింది సావిత్రి పోనీ ఏదో బద్ధకంగా ఉంది కావాలి ఒక పూటకి సమర్థించబోయింది అత్తగారు మీరు మీ కూతుళ్ళు ఉన్నప్పుడు ఎవరైనా బద్దకిస్తే ఎలా సరిపెట్టుకుంటారా మీ అమ్మాయిలు ఎక్కడ అరిగిపోతారోన అప్పుడు మాత్రం చచ్చినట్టు చేయాలి అంతా ఇంతకీ కడసారి ఆవిడంటే మోజుగానే ఉంటుంది పెద్ద కోడలు జాడించుకుంది వాసంతి విసురుగా లేచి వచ్చి ఏమిటమ్మాయి మహాసణుక్కుపోతున్నారు కాస్త బద్దకించి లేవకపోతే ఓనాటికే ఇదైపోతున్నారు నెలనాళ్ళు పుట్టిళ్ళ దగ్గర కూర్చుంటే ఇంటిటి చాకరీ నేను చేయలే అంది చేతులు ఊపుకుంటూ సావిత్రి బియ్యం చేట పట్టుకుని బయటకు వచ్చి ఇక నువ్వెప్పుడు ఎక్కడికి వెళ్ళనట్టే చెప్తున్నావే ఇంట్లో ఉంటూ తింటూ కూర్చుంటే ఎవరు చేసి పెడతారు మేము వెళ్ళినప్పుడు తిండి తప్పింది చాకరీ తప్పింది అనేసి మళ్ళా వంటగదిలోకి దూరిపోయింది వాసంతి కొర కొరలాడుతూ నాకేం పెళ్ళాడవాలా జల్లాడవాలా ఒక పూట కూర్చుంటే మాత్రం ఏం చేయగలరు మీరంతా నాకు ఈ పూట తిండే వద్దు కాకపోతే ఆనక నేనే వండుకు తింటాను అంది మొండిగా జానకి గది తుడిచేది ఎలా చీపులు ఆడించుకుంటూ యువతలకు వచ్చి ఇంతకీ నువ్వనేది నన్ను గురించేగా నాకు పిల్లలు ఉన్నారనేగా నువ్వు ఏడ్చిపోయేది నా పిల్లలకు నువ్వేమంతా చాకరీ చేస్తున్నావేం తల్లి అంటూ ఓసారి అటు ఇటు తిరిగి లోపలికి వెళ్ళింది విసురుగా సరస్వతి మొహం కడుక్కోవడానికి చేతిలో పళ్ళపొడి తీసుకుని యువతలకు వచ్చింది పక్క మీద ఉండగానే వదిన గారుల విసురులు విని లేచి వచ్చింది నన్ను లేపకపోయావా చిన్న నదిన పోనీ నేను చేసి పెడుతునుగా రోజు మీరే చేసుకుంటున్నారని నేను లేవలేదు అంది వాసంతిని చూస్తూ మీకెందుకు లేమ్మ శ్రమ మీరు ఆడబిడ్డలు మేము కోడమా మీకు పని ఎలా పొరమాయించడం తోచిన కాడి చేద్దామని మీకే ఉండాలి కానీ వ్యంగ్యంగా అంది వాసంతి నీకు పిచ్చేమిటే వాసంతి ఆవిడెందుకు చేస్తుంది లేచోలే లేవకో మనక తప్పదు కానీ తీరా ఏ పనైనా చెప్పినా కోడళ్ళుండి కూడా ఆడబిడ్డలతో పనులు చేయించుకుంటున్నారని మనం మాట్లాబట్టానికే అంది జానకి తోటి కోడల్ని మందలిస్తున్నట్టుగా పోగు చేట పట్టుకొస్తూ ఈ గొడవంతా విని విని అన్నపూర్ణమ్మకు విసిగెత్తింది దాని మీద పడతారు ఎందుకు అయినా దానికి ఇంకా ఇంట్లో చేయవలసిన పనే ఉంది పెద్దవాళ్ళు ఇద్దరు వెళ్ళారా ఇది వెళుతుంది నాలుగు రోజుల్లో మీ ఇంటి పని మీరు చేసుకోవటానికి కుమ్ములాడతారే పెద్దదాన్ని ఏదో ఉన్నానన్న గౌరవమైనా ఏడ్చింది తెల్లారి లేచి యుద్ధం పెట్టుకుని కూర్చోకపోతే ఎవరి పనులు వాళ్ళు చేసుకుపోతే అసలు ఈ గొడవ ఎందుకు వస్తుంది అయినా తప్పు పని చేశారు కానీ తలక లక్షాధికారిని పెళ్ళాడితే శుభ్రంగా వేసం ఎత్తు పని లేకుండా కాలు మీద కాలేసుకుని కూర్చుందరుగా ఈ గుమస్తాగాళ్ళం చేసుకుంటే పని చేసుకోవాల్సి ఉంటుందని తెలియదా లేకపోతే తల దాసి దాన్ని పంపమన్నడ పుట్టింటి లక్షాధికారులను చేసుకునే తాహతే ఉంటే మీరు ఈ మాట ఎందుకు అంటారులేండి తీరా మేము దాసీలని కాశీలని తెచ్చుకున్నాం మీ అబ్బాయిలు పెళ్ళాలనే పోషిస్తారా వాళ్ళనే భరిస్తారా మీరైనా కోటేశ్వరల పిల్లల్ని చేసుకుంటే మాలాంటి జగడాల వాళ్లతో గొడవ లేకుండా ఉండేది మీకు ఈ విధంగా కోడళ్ళు ఏకమై విసురులు విసిరేసరికి అత్తగారిలో తెల్లబోయి నోరు తెరిచింది అత్తగారు వాళ్ళు కొమ్ కుమ్ములు ఆడుకుంటుంటే మట్టుకు మనని అననిస్తారేమిటి నీకెందుకు ఊరుకో అంది సరస్వతి తల్లితో ఇక మీరు ఎన్ని గింజుకున్నా సరే వాళ్ళని సైకిల్ తీసుకెళ్ళటం తథ్యం అని ఖచ్చితంగా చెప్పేసి తిరిగి సైకిల్ నునుపు చేయసాగాడు రెండో కొడుకు జనార్దనం నీకు న్యాయం కాదురా చిన్నయ్య పొద్దు నుంచి ఎన్నిసార్లు బజార్కి వెళ్ళానో తెలుసా సైకిల్ ఏమో నాన్న ఎక్కడికో వేసుకెళ్ళి ఇప్పుడు తెచ్చాడు నా కాళ్ళు అన్ని నొప్పులు ఎడుతున్నాయి ఇక రెండు మైళ్ళు నడిచి వెళ్ళలేనురా పోని ఈ పూటకి మానేద్దామా అంటే సైన్స్ ఉందరా అన్నాడు బ్రతిమలు ఆడుతున్న ధోరణిలో చిన్నవాడు హరి ఇదేమి వినిపించుకోకుండా రెండో వాడు సైకిల్కి మెరుగులు దిద్దుకుంటున్నాడు పెద్దవాడు శంకరం స్నానం చేసి ఒళ్ళు దుడుచుకుంటూ వచ్చి ఏరవై జనార్దనం బాగా క్లీన్ చేసి పెట్టేవరో బాబు నాకు తప్పింది అంటూ వంగుని సైకిల్ని పరీక్ష చేసాగాడు నీకోసం కాదన్న తొడవటం నేను నేనేసుకెళ్ళాలి అన్నాడు తెల్లబోతూ రెండోవాడు పెద్దాడు ముఖం గంభీరంగా పెట్టి అదేం కుదరదు నాకు అసలే లేట్ అయిపోయింది మా యమధర్మరాజు భయంకరుడు భోంచేసి వస్తా అంటూ వెళ్ళబోతున్నవాడు నాపి మీ కుమ్ములాటేనా నా మాట ఏమైనా ఉంటారా ఒక్క పూట కాలేజీ మానేస్తే ఎంత నష్టమో చూడి నొప్పులతో ఎలా వెళ్ళేది ఏమైనా సరే వాళ్ళ సైకిల్ నాదే అంటూ చతికిలబడి కాళ్ళు నొక్కుకోసాగాడు హరి పడుచు వాళ్ళకి మీకు సైకిల్ ఎందుకురా మీ నాన్నగారు ఎడతారు ఉంచేయండి అంది అన్నపూర్ణమ్మ చావిట్లోకి వస్తూ బాబోయ్ కాళ్ళ నొప్పులు అమ్మోయ్ మడత కుర్చీలో పడుకున్న పుస్తకం చదువుకుంటున్న సరస్వతి పక్కుమని నవ్వింది పుస్తకం మడిచి చేతిలో పట్టుకొని నీ ఎత్తులు తెలుసు కానీ అలా వాడేస్తుంటే కొత్త చెడిపోదు అంది కొత్త చెడిపోవటం ఏమిటి ఆశ్చర్యంగా అడిగాడు శంకరం వాళ్ళ ఆయన సైకిల్ కావాలంటున్నట్ట కొన్ని కొని నేను అవుతా ఇది నచ్చితే ఇద్దామన్నారు మీ నాన్న అంది అన్నపూర్ణమ్మ ఇది విని హరి చతికిల పడ్డవాడల్లా లేచి లోపలికి పరిగెత్తి సైకిల్ తాళం పుచ్చుకుని గబగబా బయటకు వచ్చాడు అది సైకిల్ తుడుస్తున్న జనార్దనం చేతిలో పెడుతూ ముందు తాళం వేసేరా త్వరగా ఎలా వెళ్తుందో చూద్దాం అన్నాడు జనార్దనం తాళం వేసేసి తాళం చెవి శంకరానికి ఇచ్చాడు శంకరం దాన్ని చెల్లెలకు చూపిస్తూ ఏడిపిస్తున్నట్టుగా జేబులో వేసుకున్నాడు బాగుందిలే వరుస ఇది కాకపోతే దీని తాత లాంటిది ఇంకొకటి వస్తుంది అసలు మోటార్ సైకిల్ అడగవలసింది అంది ఉక్రోషంతో సరస్వతి హరి చెల్లెల దగ్గరగా వచ్చి వంగుని మీ వారు సైకిల్ చాలన్నారా లేక అనబోతుంటే పోదు నానిమ్మంటే సరి అని కసిరి కొట్టింది ఎలాగో నీ మొగుడికి మొన్ననేగా వాచి ఇచ్చింది మళ్ళా సైకిల్ అన్నాడు రెండో అన్నయ్య పెద్ద అన్నయ్య కూడా ఊర్లో లేడు కాస్త మమ్మల్ని కనిపెట్టి చూడవే అమ్మ ఉన్నది లేనిది ఊడ్చుకుపోతే గుమస్తగాళ్ళం మాకేం కావాలి తల్లి అన్నాడు వేళాకోళం చేస్తూ హరి మళ్ళా అందుకుని నాన్న పెద్దన్నయ్య చిన్నన్నయ్య నేను పెద్దన్నయ్య కొడుకు నాలుగున్నర జమా జట్టి లాంటి మగాళ్ళ ఉండగా అక్కర్లేదనే మీ వారికి ఇచ్చుకోవటం నీకు న్యాయమైన అడగటం అన్నాడు విసురుగా పచారలు చేస్తూ మీరు మీ అత్తారిని అడిగి తెచ్చుకోండి అంది సరస్వతి పుస్తకం అడ్డుపెట్టుకుని కుర్చీలో జారులబడి అబ్బీ ఎంత మాట అన్నావు నీ మొగుడిలా వాళ్ళని వీళ్ళని దేవురించుకో సరస్సు మేము అలా దేవురించుకోము ఎప్పుడు వేదవా సైకిల్ లేకపోతే నిక్షేపంలో నడిచి వెళ్ళిపోతాం కానీ మరే ఒకళ్ళు ఇచ్చింది ఏపాటి అన్నలు చేసే వేళాకోవడానికి సరస్సు మొహం కోపంతో ఎరుపెక్కింది రావాల్సిన చోట పట్టుకెళ్ళటం అడుక్కోవటం ఎలా అవుతుంది పెద్ద బడాయిలు కొట్టకపోతే మీ వాళ్ళకి పెట్టే తాహతు లేదని రాదు అంటూ విసురుగా లేచి వెళ్ళిపోయింది శంకరం పక్కుమని నవ్వాడు అన్నపూర్ణమ్మ కూడా ముసిముసిగా నవ్వుతూ వాళ్ళు ఏదో నిన్ను ఉడికిస్తుంటే నీకు ఆ కోపం దీనికే అంది ఉడికించటం కాదే నిజంగానే అంటున్నాం కోపం వస్తే వచ్చిందిలే మమ్మల్ని ఏమన్నా సరే సైకిల్ మాత్రం వదిలేస్తే చాలు అన్నాడు గట్టిగా హరి సరస్వతికి వినపడేలాగా శంకరం జేబులోంచి సైకిల్ తీసి జనార్థనానికి ఇస్తూ నీకు సరదాగా ఉంది కాబోలు వెళ్ళరా పర్వాలేదు నేను నడిచెల్తాలి అని భోజనం చేయటానికి వెళ్ళిపోయాడు జనార్దనం తాళం చేవి హరికిస్తూ నీ కాళ్ళు నొప్పులు అంటున్నావుగా పోనీలే నువ్వు వెళ్ళు అన్నాడు కాళ్ళు నొప్పులు మరిచిపోయి ఎంతసేపు చకచక పచారులు చేసినందుకు నాలుగు కొరుక్కుంటూ తాళం జేబులో వేసుకుని సైకిల్ సీటు మళ్ళా ఒకసారి దులుపుకుని వెళ్ళాడు భోజనానికి హరి అమ్మోయ్ నొప్పులు బాబోయ్ అంటూ ఆడబిడ్డలు తమలో తాము పోట్లాడుకుంటూ సందు దొరికితే కోడళ్ల మీద విరుచుకు పట్టడం సహజం తోటి కోడళ్ళు కీచులు ఆడుకుంటున్న అవకాశం దొరికితే అత్త ఆడబిడ్డల మీద కసి తీర్చుకోవటం కూడా పరిపాటే కొడుకులు కూడా సాధ్యమైనంత వరకు తమ ఆస్తిని బావమరుదలు తీసుకుపోకుండా చూస్తారు ఈ విధంగా ప్రతి సంసారంలోనూ భిన్నత్వంలో ఏకత్వం ఉంటూనే ఉంటుంది అదండి కథ ఎంత చక్కగా ఉంది చూడండి కథ నిజంగా అంతసేపు పోట్లాడుకున్నారు నానా చికాకు చేసుకున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు చివరికి వచ్చేదాకి చక్కగా ఒకళ్ళకి ఇచ్చేసి పక్కకు తుప్పుకున్నారు ఎంత బ్యూటిఫుల్గా అనమాట అంటే నిజంగానే భిన్నత్వంలో ఏకత్వమే కాబట్టే అంత పెద్ద కుటుంబాలు కూడా మనగలిగాయి ఆ రోజుల్లో మరి ఈ రోజుల్లో ఎలా ఉంటుంది చెప్పండి ఎన్ని గొడవలు అంటే ఇప్పుడు చాలా తగ్గిపోయారులేండి ఇద్దరు ఇద్దరు ఇద్దరినే కంటున్నారు ఎవరు చూసినా కాకపోతే అప్పట్లో అలా ఉండేది కానీ అప్పట్లో ఏకత్వం కూడా ఉండేది ఇలాగే చిన్న చిన్న గొడవలు ఉన్నా మళ్ళీ ఎమ్మటే సర్దుకుపోతూ ఉండేది థ్యాంక్ యూ